Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము వినాయక చవితి ఎలా చేసుకున్నాము అని, ఈసారి పండగ ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్. నేను టైటిల్లో చెప్పినట్టుగా ఈసారి అయితే నేను వినాయక చవితి చేసుకోలేకపోయాను. ఎందుకు చేసుకోలేకపోయాను అనేది మీరు వ్లాగ్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మేము షాపింగ్కి వెళ్ళాము.
Green plus pink. Green బాగుంది, గ్రీన్.
అన్నీ బాగున్నాయి, కలర్స్ కన్ఫ్యూజింగ్గా ఉంది.
కానీ
కానీ ఇవి బాగున్నాయి కదా. ఇది బాగుంది.
ఇదో ఇదో ఇదో.
ఏది? ఈ బుజ్జి గణపతి కూడా బాగున్నాడు కదా.
కానీ ఇక్కడ
నీకు అన్నీ కొంచెం
కానీ అది విరిగింది, అంత విరిగిందా?
ఇరిగింది, ఇరిగింది ఇదంతా.
వేరే చూడు.
దంతం ఎక్కడ ఇరిగింది? ఈ పక్కన ఉన్నాయి దంతాలు, అది పక్కన దంతాలు, అది బుగ్గలు.
ఏవి? ఆహా, ఇది బాగుంది, ఇది కూడా బాగుంది క్యూట్గా.
అమ్మ, see this, this is also
పంచ కట్టింది ఆయన ఒక్కడే ఉన్నాడా?
అమ్మ, this one is also good.
మంచిగా
అది కాదు. ఏ నాని ఇగో ఇగో.
అవన్నీ 390.
తీసుకో మరి ఒకటి మంచి చూసి.
నాన్న వాటి మీద పడకు.
ఇదైతే మేము రత్నదీప్కి వెళ్ళామండి. అరౌండ్ నైట్ 10 o'clock ఉంటుందో లేదో అనుకొని వెళ్ళాము. ఆ రోజు విపరీతమైన వర్షము పగలంతా, సో అందుకనేసి నైట్ వెళ్ళామన్నమాట. పత్రి, పూలు, పండ్లు అన్నీ తీసుకురావడానికి ఆల్మోస్ట్ అన్నీ దొరికిపోయాయి మాకు.
Surprise chocolate, నా బర్త్డే సర్ప్రైజ్ చాక్లెట్ స్కూల్కి.
ఏది?
ఇప్పుడు ఎంత బాగుంది, 240.
తనుష్ అయితే ఇంకా గణేశాన్ని తీసుకున్నాక అసలు వదలట్లేదన్నమాట. బుజ్జి ట్రాలీలో పెట్టుకొని తీసుకొని వస్తున్నాడు. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, వినాయకుడు జాగ్రత్త రే, నేను పగలగొడతా.
ఏ నా పేరు వినాయకుడు అంటే ఇంకో వినాయకుడు ఎందుకు మా?
అది నిన్నే.
నన్నే పూజ చేయొచ్చు కదా.
అవునా? అదే అదే నీకు రోజు చేస్తున్నా కదా దెబ్బలు, నీకు కర్రతో పూజ చేస్తున్నా కదా.
ఏ రోజా ఎప్పుడన్నా ఎప్పుడు కడితే ఎప్పుడు కొట్టావు నువ్వు? అబద్ధాలు, నిజంగా అబద్ధాలు ఆడు కడితే నువ్వు ఎప్పుడు కొట్టావు?
పద. 10:44కి అన్నీ దొరికాయి. రేపు ప్రసాదాలు చేసేసుకుంటే పూజ చేసేసుకోవచ్చు.
అమ్మ నీకు తెలుసా?
అందరు వినాయకులు కావాలంటే రత్నదీప్లోకి వెళ్ళండి, భలే ఉన్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి వినాయకులు. పంచగట్టి డెకరేట్ చేసి బొట్టు పెట్టి చాలా బాగున్నారు.
బయట 500కి ఇచ్చేవాళ్ళు
1400 వర్త్ it అండి. అంటే చక్కగా అన్నీ పెట్టారు కదా. పెద్ద నాకేం అంటే మేము లాస్ట్ టైం 2000 అని ఉట్టి అంటే కొంచెం పెద్ద సైజ్ మట్టి వినాయకుడిని తీసుకున్నాము.
1000 1000 1000.
లేదు నాన్న 2000
2000.
వినాయకుడిని తెస్తున్నా. ఇంకో వినాయకుడు బాగానే పట్టుకున్నావు. ఎప్పుడు నా డ్యూటీ అది, వినాయకుడిని పట్టుకుంది.
నా డ్యూటీ ఇంకా నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్.
ఇగో మా బుజ్జి వినాయకుడు భలే ఉన్నాడు క్యూట్గా.
అమ్మ నీకు తెలుసు 20
పెద్ద మనుషుడు.
అమ్మో, అన్ని సామాన్లు వచ్చేసాయి. అవి తీయక నా నాగు.
ఫ్రిడ్జ్లో పెట్టాను.
అవి ఏవి? చాక్లెట్స్ అక్కర్లేదు అవి.
ఈ రెండు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇవి మెత్తవు, జంప్ చేయము.
వెరీ లక్కీ కదా తనుష్. జస్ట్ మేము కార్ ఎక్కాము, పెద్ద బీభత్సమైన వాన.
ఇది లక్కీ.
ఓ my God, చాలా లక్కీ. మీరు శబ్దం వినండి, అగోండి జోరున వాన. షా బాబోయ్. అయితే వినాయకుడికి కావాల్సిన, రేపు పూజకు కావాల్సిన అన్నీ దొరికాయండి హ్యాపీగా. సో రేపు ఏం చేస్తున్నాం అంటే ప్లాన్, ఇండోర్ ప్లాంట్స్ తెచ్చాను మొన్న నాంపల్లి వెళ్ళినప్పుడు. సో ఆ ప్లాంట్స్ అన్ని చుట్టూ పెట్టి గ్రీన్ గణేష్ అలా చేద్దామని అనుకుంటున్నాము. ఎట్లాగో మేము మట్టి వినాయకుడినే తెచ్చాం కాబట్టి గత 7-8 సంవత్సరాలుగా మట్టి వినాయకుడే. ఆ? అకలా 7-8 సంవత్సరాలుగా మట్టి వినాయకుడినే తెస్తున్నాం అనమాట. సో కాబట్టి కొంచెం డిఫరెంట్గా పెడదాము, డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాము. చూద్దాం ఎలా వస్తుందో, రేపు చూపిస్తాను మళ్ళీ అవుట్పుట్ ఎలా వచ్చిందని.
మహారాజ్కి జై. ఇద్దరం కూర్చొని పెడుతున్నాం.
నుంచోవాలి.
లే.
నాకు
జై బోలో గణేష్ మహారాజ్ కి దాని
జై.
అయ్యా.
అమ్మయ్యా.
నేను పూల్ డిజైన్ పెట్టాను అన్నమాట.
ఇగో, ఇవి అక్కడ ముందు పెట్టుకోండి కింద. దీంట్లో ఒక చుక్క నీళ్ళు పోసుకోండి.
కన్నులోనా?
ఇగో ఇదేమో మీకు, ఇదేమో దేవుడికి.
కొంచెం దాంట్లో నుంచి పోయొచ్చా?
పోయొచ్చు.
ఇది
నమః. హరి ఓం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయక వ్రతమునకు కావలసిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అగర. రక్షించుచున్నట్టి గణనాథుని ఉండ్రాలు, పాయసము, పానకము, వడపప్పు నైవేద్యముగా నీకు అర్పించెదం.
అసలు నేనెందుకు పూజ చేసుకోలేకపోయానంటే, ఆ రోజు నైట్ అన్నీ తెచ్చుకున్నాను, మీకు క్లిప్ చూసారు కదండి. నైట్ ఇంకా నేను పడుకుందాం అనేటప్పటికీ విపరీతమైన కడుపు నొప్పి, గ్యాస్ పైకి తంతుందన్నమాట. ఆ రోజే మధ్యాహ్నం హాస్పిటల్కి వెళ్ళాం. నేను ట్రావెల్ చేయాలి, ఎందుకో నాకు తేడాగా ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట, ఏఐజీ హాస్పిటల్కి. సో వెళ్ళి చూపించుకున్నాక ఆయన ఎండోస్కోపీ చేయించుకోమ్మ ఒకసారి, ఎందుకన్నా మంచిది, ఫ్రీక్వెంట్గా వస్తుందన్నారు కదా, సో చేయించుకోండి అన్నారు. ఓకే అన్నాము. మా వారు అన్నారు పండగ రోజు ఎందుకు, పండగ అయ్యాక మండే చేయించుకుందాం అన్నారు. కానీ పొద్దున రాత్రంతా పడుకోలే, పొద్దున నొప్పి వస్తే ఇంకా పరిగెత్తేసామండి మేము హాస్పిటల్కి పరిగెత్తి ఎండోస్కోపీ చేయించుకున్నాం అనమాట. ఎండోస్కోపీ చేయించుకోవడానికి చాలా భయపడ్డాను. బట్ కానీ ఏఐజీలో మటుకు అసలు ఏం తెలియలేదు, ఎండోస్కోపీ చేసిందే తెలియదండి. ఎందుకంటే అనస్థీషియా ఇచ్చి చేశారు, చాలా బాగా చేశారనమాట. దాంట్లో అయితే ఏం రాలేదు, అసిడిటీ అని వచ్చిందనమాట. సో ఇంకా చాలా టెన్షన్ ఫ్రీ అయ్యాము. అసలు ఫ్రీక్వెంట్గా ఎందుకు అవుతుందని భయపడిపోయాం అనమాట.
సో ఇంకా వెళ్ళి చేయించుకొని వచ్చాక అప్పుడు ఈవినింగ్ 6:30కి చేసాం పూజ. పాపం ఇది నెక్స్ట్ డే ఇదిగోని తనుష్ పూజ చేసిన, తనుష్ దీపం పెడుతున్నాడు. అలా నేను ఈసారి చేసుకోలేకపోయా పూజ. యాక్చువల్లీ ఇది కూడా ఎందుకు వచ్చింది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే, నేను రీసెంట్గా నాకు కొంచెం ఆర్థో ప్రాబ్లం వచ్చిందనమాట. ఇంట్లో మెట్లు ఎక్కువగా ఎక్కి దిగడం అలా చేయడం వల్ల knee pains, severe body pains వస్తున్నాయి. స్ట్రెస్ వల్ల అఖిల్ వెళ్ళిపోయారు కదా. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆర్థో డాక్టర్ దగ్గరికి మెడిసిన్ ఇచ్చారు కొన్ని. అవి వేసుకోవడం వల్ల బ్లోటింగ్ సివియర్గా అవుతుందన్నమాట. నాకు డౌట్ వచ్చింది, నేను కానీ ఆ రోజు డాక్టర్ చెప్పడం మర్చిపోయాను. బట్ వన్స్ ఆయన ఇచ్చిన మెడిసిన్ వేసుకున్నాక ఈ ట్యాబ్లెట్స్ వాడుతుంటే అబ్సల్యూట్గా క్యూర్ అయిపోయింది. మేమైతే బాగా టెన్షన్ పడ్డాం అనమాట. మొత్తానికి టెన్షన్ రిలీఫ్ అయిపోయాము. ఆ ఒక్క రోజు మెడిసిన్కే మార్నింగ్ అసలు ఎంత అంటే నార్మల్ అయిపోయాను. నెక్స్ట్ డే నుంచి కమ్యూనిటీలో మళ్ళీ ఈవినింగ్ జరిగే ఈవెంట్స్ అన్నిటికీ, పూజలకి వాటికి అటెండ్ అవ్వగలిగాను. ఒక్క ట్యాబ్లెట్స్ తోటి బాడీలో ఇంత చేంజ్ వచ్చిందా, ఇంత సఫర్ అయ్యానా అంటే అసిడిటీ ట్యాబ్లెట్ వేసుకోకపోవడం వల్ల, అంటే మార్నింగ్ ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ బదులు నేను వేరేది ఇచ్చారు, వేసుకోకపోతే ఇంత అవుతుందా అని అనిపించింది అనమాట. అసలు పిల్లలైతే ఎంత చక్కటి క్యూట్ క్యూట్ పర్ఫార్మెన్సెస్ అండి. వాళ్ళు అసలు అలా అంటే నడుము తిప్పడం, ఆ చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. బోల్డ్ అన్ని కల్చరల్ ఈవెంట్స్ అయ్యాయన్నమాట. బోల్డ్ అన్ని మంది రెసిడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. నేను కూడా లాస్ట్ డే రోజు సోలో పర్ఫార్మెన్స్ చేశాను.
సో మొత్తానికి అయితే ఇలా జరిగిందనమాట మా వినాయక చవితి ఈసారి. అసలు ఈ మధ్య పండగ వస్తుందని టెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ పండగ రోజు రావడం, ఆ రోజు పండగ చేసుకోకపోవడం. ఈసారి వరలక్ష్మి వ్రతం కూడా చేసుకోలేకపోయాను. అండ్ అలాగే వినాయక చవితి రోజు పూజ చేసుకోలేకపోయాను. నెక్స్ట్ డే సాయంత్రం చక్కగా దీపం పెట్టుకున్నాను. కానీ బట్ వన్స్ ఆ ట్యాబ్లెట్స్ సెట్ అయిపోయాక కమ్యూనిటీలో అదిగో ప్రతిరోజు వెళ్ళాను చక్కగా. ఫస్ట్ డే మిస్ అయ్యాను, టిల్ లాస్ట్ డే వరకు ఎవ్రీ డే వెళ్ళాను. ఒకరోజు యాంకరింగ్ చేశాను, 2 రోజులు తంబోలా ఆడిపించాము. అండ్ బోలెడన్ని కల్చరల్ ఈవెంట్స్ చూశాను, నేను పార్టిసిపేట్ చేశాను. సో హ్యాపీ ఎండింగ్ మటుకు the end హ్యాపీగా అయిపోయింది అనమాట. సో ఈ ఇయర్ అయితే ఇట్లా జరిగింది. హోప్ నెక్స్ట్ ఇయర్ దేవుడు బోల్డంత శక్తినిచ్చి బోల్డంత హ్యాపీగా హెల్తీగా ఉండేలా చూస్తే చక్కగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel. Thank you so much for watching my videos.